ఇంటర్ ఫలితాల్లో శాత్రాజుపల్లి విద్యార్థులు గుడిసె జశ్వంత్ బైపీసీ సెకండ్ ఇయర్ తొమ్మిది వందల అరవై ఎనిమిది, ఇక మూల జశ్వంత్ ఎంపీసీ సెకండ్ ఇయర్ తొమ్మిది వందల అరవై మూడు, గుడిసె రిషాంత్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ నాలుగు వందల నలభై ఆరు అత్యుత్తమ మార్కులు సాధించి శాత్రాజుపల్లి గ్రామానికి వన్నె తెచ్చిన పిల్లలకు ప్రాథమిక పాఠశాల శాత్రాజుపల్లి ఆవరణలో ఉపాధ్యాయులు నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు విక్కుర్తి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఇంటర్ విద్య అంటేనే కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలల విద్య అనే అపవాదును పటాపంచలు చేసి ప్రభుత్వ గురుకుల కళాశాలలో చదివి అత్యధిక మార్కులు సాధించి ప్రతిభ కనబరిచిన ఎందరో పేద మధ్యతరగతి విద్యార్థులకు మార్గదర్శకంగా నిలిచారని, లక్షలు వెచ్చించి కార్పొరేట్ కళాశాలలో చదివే విద్యార్థులకు ధీటుగా లక్షణంగా రూపాయి ఖర్చు లేకుండా అనుభవజ్ఞులైన అధ్యాపకుల బోధనలతో సకల సౌకర్యాలతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న గురుకుల విద్యను సద్వినియోగం చేసుకుని ఉన్నత లక్ష్యాలతో ఉన్నతమైన ప్రతిభ కనబర్చి అందరికీ ఆదర్శంగా నిలిచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు విక్కుర్తి లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయులు వనపర్తి మల్లేశం, గ్రామ సంఘ నాయకులు ముదిరాజ్, విశ్వబ్రాహ్మణ, రజక, మాల, మాదిగ నాయకులు రేగుల రాజేశం, స్తంభంపల్లి తిరుపతి, వనపర్తి జగన్, చెర్ల రమేష్, పాసం కిషన్, గుడిసె మనోజ్, నాగి సంతోష్, గుడిసె ప్రభాకర్, కొన్నాల రఘుపతి, గుడిసె ప్రభాకర్, మూలే కిషోర్, గుడిసె పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఫలితాలలో శాత్రాపల్లి గ్రామానికి చెందినటువంటి గుడిసె జశ్వంత్, మూల జశ్వంత్, అదేవిధంగా రిష్వంత్ వీరు ప్రభుత్వ గురుకుల కాలేజీలో చదివి అత్యధిక మార్కులు సాధించి శాత్రాపల్లి గ్రామానికి వాళ్ళ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకొచ్చి అందుకు అతనికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. ఇలాగే వీరు భవిష్యత్తులో కూడా అత్యుత్తమైన ఫలితాలు సాధించి భవిష్యత్తులో కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి అదేవిధంగా చ వాళ్ళ వెనుక ఉన్నటువంటి ఇంకా విద్యార్థులకు నెక్స్ట్ తరం వాళ్ళకు కూడా ఒక మంచి ఆదర్శప్రాయంగా ఉండి ఆదర్శంగా నిలుస్తూ భవిష్యత్తులో కూడా ఒక మంచి రహదారి వేస్తూ శాత్రాపల్లి గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని, అదేవిధంగా అభివృద్ధిలో కూడా ముందు ముందులో ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు తల్లిదండ్రులకు గ్రామానికి తీసుకొస్తారని తెలియజేస్తూ ప్రత్యేకంగా వాళ్ళకు ఈ ఫలితాలు అత్యధిక మార్కులు సాధించేందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ పిల్లల విషయంలో ఇప్పటి వరకు లక్ష్మీనారాయణ సారు మంచి విషయాలు చెప్పాడు. మరి గవర్నమెంటు కళాశాల కావచ్చు, పాఠశాల కావచ్చు, మరి చదువుకొని ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న హీరో ఎంతోమంది ఉన్నారు. మరి వీళ్ళు కూడా మంచి మార్కులు తెచ్చుకొని మాలాగా అందరు చదువుకోవాలనే ఆలోచన, వీళ్ళలాగా అందరు చదువుకోవాలని చెప్పి ఈరోజు మేము మాట్లాడడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ అంటేనే చాలా దూరం పరుగులు తీస్తుర్రు. మరి అట్లాంటి వీళ్ళని ఈ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మరి ఆలోచనతోని మరి గవర్నమెంట్ గురుకులలో మీ యొక్క పిల్లలను చదివించాలి. మరి అట్లాంటి ఈ పిల్లలాగా అందరి పేరు తెచ్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలకు మరి వందనాలు.